నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఒలింపియాడ్లో శ్రీ చైతన్య విద్యార్థులు ప్రతిభా నైపుణ్యాన్ని ప్రదర్శించారు. నర్సంపేట పట్టణంలోని శ్రీ చైతన్య విద్యా సంస్థల యందు INTSO Indian National Talent Search Olympiad సంస్థ నిర్వహించిన ఒలింపియాడ్ పరీక్షల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులను ప్రిన్సిపల్ నవీన్ రావు అభినందించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మల్లం నవీన్ ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ మ్యాథ్స్, సైన్స్ సంబంధిత సబ్జెక్టులు పోటీ పరీక్షలకు చాలా ఉపయోగపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో academic dean Raj Kumar, INTSO incharge Shravan Kumar, primary incharge Ramesh, తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Big yes. If you agree with me, a big yes. Yes. Say? Big yes. Yes. That's right. That's good. And the president of this program, Sri Naveen Rao Garu, principal of this institution, and other faculty members, and dear student friends from first class to almost ninth class. You are here. Do you know why you are here? ఎందుకు కూర్చున్నారో మీకు తెలుసు కదా. మీరు ఆల్రెడీ సక్సెస్ సాధించి కూర్చున్నారు కదా కదా. What's your name? Rishik Reddy or Vishik Reddy? Rishik Reddy. Very good. Rishik Reddy, మీకు ఫస్ట్ లెవెల్ అయిపోయిందా? Good, very nice. So I'm very happy to be with you today. చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ సక్సెస్ సాధించారు. ఇంకా ముందు ఇంకా చాలా స్టెప్స్ ఉన్నాయి తెలుసు కదా. Madam was telling about that one process గురించి మీకు ఆల్రెడీ చెప్తున్నారు కదా. మరి చాలా స్టెప్స్ ఉన్నాయి ముందు. అన్ని స్టెప్స్లో మనం ఏం చేయాలి మరి? Again further in the future ఏం చేయాలి మరి? ఏం చేయాలి? We have to aspire for the success. నానా, నీ పేరేంటి? ఆద్య. ఆద్య ఏం చేయాలి ముందు? ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలా వద్దా? వెనక్కి తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలా, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలా? Wow, Aadya is right. Yes, no? Yes, biggest, biggest. Yes, no?
That's కదా ఆద్య, అందరం ముందుకెళ్ళాలి. For that we need to have some clarity. చిన్న చిన్న విషయాల్లో క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మీరందరూ ఆన్లైన్ క్లాసెస్ విన్నారా నాన్న? ఆన్లైన్ క్లాసెస్ విన్నారా మీరు ఎవరైనా? పాండమిక్లో ఆన్లైన్ క్లాసెస్ విన్నారా? ఆన్లైన్ క్లాస్ అంటే స్కూల్కి వచ్చి విన్నారా? ఎలా విన్నారు మరి? మొబైల్ మీ ఫ్రెండా మొబైల్ ఇప్పుడు? అప్పుడు కంపల్సరీ ఆన్లైన్ క్లాస్లో మీకు మొబైల్ కావాలి కదా? ఎస్ నో? మొబైల్ కావాలి. ఎప్పుడు అంటే it's a friend. ఎప్పుడు మనకి ఆన్లైన్ క్లాస్ చదువుకునేప్పుడు, ఆన్లైన్లో ఏమైనా నేర్చుకునేప్పుడు it's a friend. But ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మీరు పాప మంచి పిల్లలు, I know that మీరందరూ పాప మంచి పిల్లలు కాబట్టి మీరు కాదు, బట్ మీ తమ్ముడు, చెల్లె, అన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? అన్నం తినాలన్నా లేకపోతే ఇంట్లో గొడవ పెడుతున్నారు. ఏం కావాలి మీకు ఇప్పుడు? వాళ్ళకి ఏం కావాలి? మీకు కాదు, వాళ్ళకి ఏం కావాలి? మొబైల్. ఎందుకు నాన్న మొబైల్ ఏం చేస్తారు అప్పుడు వాళ్ళు? అరే భలే చెప్పారు, ఆడతారు కదా, ఆన్లైన్ గేమ్స్ ఆడతారు కదా నాన్న. మరి అంతే, అదే that's what. మీరు కాదు, not of you at all, okay, I'm not talking about you, but మీ తమ్ముళ్ళు కానీ, మీ చెల్లెలు కానీ, మీ పక్కింటి వాళ్ళు కానీ, జనరల్లీ నేను చాలా మందిని పిల్లల్ని చూస్తూ ఉన్నాను. నేను ఎవరో తెలుసా మీకు? మీ నవీన్ సార్ లాగానే నేను కూడా నవీన్ సార్ని. Coincidence, both are same, same పేరు, అవునా కదా? బిగెస్ట్ ఎప్పుడు కానీ మనం కరెక్ట్ చెప్పడానికి సంశయం అంటే భయపడొద్దు, వెనక్కి రాకూడదు. ఎప్పుడు బిగ్గెస్ట్ చేసుకుంటూనే ఉండాలన్నమాట. కరెక్ట్ చెప్తున్నాం, we are right, of course we are right, ఓకేనా? సో మరి మీ ఫ్రెండ్స్, మీ తమ్ముళ్ళు, మీ చెల్లెళ్ళు, మీ అక్కలు, అన్నలు మొబైల్ కోసం గొడవ పెడుతున్నారా లేదా ఇంట్లో? How it's then చెప్పండి, మీరే చెప్పండి. You have to, మీరు జడ్జెస్ అన్నమాట. మీరు జడ్జ్ చేయాలి, జడ్జెస్ మీరు జడ్జ్ చేయాలి. మరి మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్దామని ఇక్కడ కూర్చున్నారు, ఆల్రెడీ సక్సెస్లోకి వచ్చారు, సక్సెస్ అనే దాని మీద ఉన్నారు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని అందరు రెడీ కూర్చున్నారు. The prizes are awaited for you. మరి అలాంటప్పుడు మీ అన్నలో, తమ్ముళ్ళు, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు అంటే అన్నం తినమన్నా కూడా ఏం కావాలంటున్నారు? మొబైల్ కావాలంటున్నారు. యూట్యూబ్ లేకపోతే ఇన్స్టాగ్రాము రీల్స్ చూస్తున్నారు పిల్లలు.
Very very, అంటే ఎంత గమ్మత్తైన విషయం అంటే, ఆ ఇన్స్టాగ్రామ్లో మీకు యూస్ఫుల్ అయిన మ్యాథ్స్ ట్రిక్స్ అవి ఉన్నాయి. అవి చూడమంటే చూస్తారా వాళ్ళు? చూడరు, చూడరు, చూడరు. అంత ఉత్సాహంగా అంత మంచిగా చూడరు. వాళ్ళు ఏం చూస్తారంటే జోకులు, అడల్ట్స్ చూసేవి కంటెంట్స్ చూసేవి, ఇలా ఇలా టకా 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 తిప్పుతున్నారు పిల్లలు. పిల్లలకి మొబైల్ అవసరమా నాన్న? మరి మాకు కూడా ఎందుకు? మరి మేము కూడా పక్కకు పెట్టేయాలి కదా, నేను కూడా పక్కకు పెట్టేయాలి కదా మొబైల్. నాకు సార్ మీకు మాత్రం ఎందుకు సార్, మీకు మొబైల్ అవసరమా మరి? You can question, yes question. Aadya అడుగు, నాకు మాత్రం అవసరమా సార్ అని అడుగు. You just ask me, మీకు అవసరమా సార్? మాకు అవసరం లేదంటే మీకు కూడా అవసరం లేదు. మాకెందుకు అవసరం మరి? టెల్ మీ, మాకెందుకు అవసరం? మెనీ ఆఫ్ the works, చాలా పనులు దీంట్లో అవుతున్నాయి. మాకు మీ ప్రిన్సిపల్ సారు, నేను ప్రిన్సిపల్నే, మేడమ్స్, టీచర్స్, ఫ్యాకల్టీ మెంబర్స్, మీ మదర్, ఫాదర్, వాళ్ళ ఆఫీస్ వర్క్స్ అన్నీ కూడా దీంట్లోనే ఇప్పుడు ప్రజెంటు. కాబట్టి we need it. మీకు కూడా అవసరమే, of course you need it. ఎప్పుడు అవసరం మీకు? When do you need it? Yes, classes. Okay, classes, online learning, ఏదైనా నేర్చుకోవడానికి, యూస్ఫుల్గా నేర్చుకోవడానికి. కానీ చాలామంది పిల్లలు నాన్న, మీరు ఇంటికి వెళ్ళి కూడా చెప్పండి, ఆ పెద్ద పిల్లలు ఉన్నారు, 9th class ఉన్నారా? ఒకసారి raise your hands. Anybody else from 9th class, 8th onward, 7th? Okay, okay, good, good, good. Most of them are from 8th class, 8th standard. 8th standard అంటే మీరు పెద్ద, చాలా పెద్ద పిల్లలని అర్థం. ఎస్ నో? వాళ్ళే, మీరు కాదు. వాళ్ళు పెద్ద పిల్లలా కాదని వాళ్ళు డిసైడ్ చేయాలి. ఎస్ నో కదా? మరి మీరు కూడా నాన్న మీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు, లేకపోతే మీ ఇక్కడ వీళ్ళందరూ కూడా చెల్లెళ్ళు తమ్ముళ్ళే కదా? మరి ఇంటి దగ్గర మీరు కూడా అల్లరి చేసే విధానము, కూర్చొని ఆ boys, especially boys, especially most of them are boys. అంటే గర్ల్స్ చూడరా సార్ అంటే నో నో, గర్ల్స్ కూడా చూస్తున్నారు, కాకపోతే కొద్దిగా భయపడతారు. బాయ్స్ అయితే కూడా most of the time they spend on mobiles. ఎంత అంటే యూజ్లెస్ థింగ్ అన్నమాట. For online classes it's okay, for online learning it's okay కదా నాన్న, కదా? మరి రేపు ఇవాటి నుండి ఇంటికి వెళ్ళిన తర్వాత నుండి మొబైల్ అని ఏడుస్తారా? మొబైల్లో చదువుకోరా మరి?
Okay, good, good. Whatever the best for us, we have to learn. మనకి ఏది మంచి అంటే మంచి కోసం నేర్చుకోవాలి నాన్న. మమ్మీకి ఇష్టమేనా మీరు మొబైల్ పట్టుకొని ఎంతసేపు కూర్చోవడం ఇష్టమే ఉంటుందా మమ్మీకి? డాడీకి ఇష్టం ఉంటుందా? గొడవ పడతారు కదా, తల ఇట్లా ఇట్లా ఊపుతారు, తిననని గొడవ పడతారు పిల్లలు. చిన్న పిల్లలు మీరు చూస్తున్నారు, 8 months, 1 year, 15 months, 2 years పిల్లల్ని మీరు చిన్న పిల్లల్ని ఎప్పుడైనా చూస్తే వాళ్ళని మొబైల్ ఇస్తేనే ఏం చేస్తున్నారు? మీరు కూడా అంతే అవుతున్నారు. First you come out of it, okay? Mobile అనేది నేర్చుకోవడానికి మాత్రమే యూజ్ చేయాల్సిన విషయం అనేది మాత్రం చాలా క్లియర్గా ఉండండి నాన్న. Because మీరందరూ ఈరోజు ఇక్కడ అసెంబ్ల్ అయ్యారంటే there is a reason behind. 8th క్లాస్కి వచ్చారు కదా నాన్న, మీరు you have to tell them. మీరు ప్రీడెసర్స్ కదా, మీ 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 చిన్న పిల్లలకు మీరు చెప్పాలి. నాన్న నువ్వు what's your name? Yeah, Manaswini, Manaswitha, Manaswini అన్నానా నేను? తప్పన్నాను కదా, రైట్? మనస్విత కదా, తప్పనకూడదు కదా. లైక్ the way Manaswitha, మీరు కూడా compulsory you have to use the mobile for very good, not for. అది ఎవరికి చెప్పాలి నాన్న? మా సార్లు, మీ సార్లకు చెప్పాలనా? మరి ఎవరికి చెప్పాలా? Juniors and your seniors too. Seniors తప్పు చేస్తే సీనియర్స్ కూడా చెప్పు, మీ అన్నలకు కూడా చెప్పు, మీ అక్కలకు కూడా చెప్పు. Okay, for all Manaswitha, this is for you. కూర్చోండి. 8th.
City వార్తలు సమాప్తం. నమస్కారం.